Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పల్లీల చట్నీ చూసేద్దాం రండి. దీనికి కావాల్సింది రెండు టమాటాలు, ఒక ఇరవై పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు. వీటన్నిటిని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్లో ఉడకబెడుతున్నానండి. నేను పచ్చిమిర్చి వేసాను, టమాటా వేసాను, ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నాను. కొంచెం చింతపండు వేసేసి దాన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన స్టవ్ మీద ఉంచేసాను. ఇప్పుడు పక్కన ఉన్న పల్లీలను తీసుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు పల్లీలని మిక్సీకి వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు తక్కువ పడుతుంది, చూసి వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ ఉడికిపోయినవి చల్లారిన తర్వాత ఆ పల్లీల పొడిలో ఈ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, చింతపండు కలిసి మిక్సీకి పట్టుకోవడమే. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇది పులగంలోకి, అన్నంలోకి, దోశల్లోకి అన్నిటికీ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.